మనుషుల్ని భయపెడతాడు. దేవతలకి కూడా భయం కలిగించగల శక్తి ఉన్నవాడు. అతని పేరు వినగానే కాలు జారుతుంది. ప్రాణం ఉన్నంతవరకు ఎవడూ అతనిని ఎదుర్కొనలేడు. అతడి పేరు యమధర్మరాజు. సత్యానికి మించిన నియమాన్ని అతడు నమ్మాడు. జనన మరణాల మధ్యనున్న సన్నివేశంలో అతడే చివరి అంకం. జీవితాన్ని ఎంత ప్రేమించినా ఆ ప్రేమలో చివరగా వాడే వస్తాడు. వాడు వస్తే ఇక వెనక్కి పోవడం లేదు. కాని ఓసారి ఆ మరణదేవుడే ఒక మనిషిని చూసి భయపడ్డాడు. ఒక చూపు చూసి తన శక్తినే మరచిపోయాడు. చివరికి శరీరం కదలక కింద పడిపోయాడు శవాసనంలో. ఆ చూపు ఎవరిది? ఆ పరాక్రమం ఎవరిది? ఆయన పేరు శ్రీరాముడు. ఈ కథను తెలుసుకోవాలంటే మనం వెనక్కి ప్రయాణించాలి. అయోధ్య నుంచి అరణ్యవాసానికి, ఆ రాజు నుండి ఒక తపస్విగా మారిన దివ్య వ్యక్తిదాకా. శ్రీరాముడు సీతాదేవి అపహరించబడ్డ తర్వాత తన దైవమయ ప్రయాణంలో నడుస్తున్నాడు. సముద్రాలను దాటి రావణాసురుడిపై యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. ఈ కాలంలోనే ఆకాశమార్గంలో ఓ కదలిక జరిగింది. యముని లోకం కదిలింది. ఎందుకంటే భూమిపై పుట్టిన ఒక దేవతాత్మ అతడి శక్తిని మించబోయిందని తెలిసింది. యమధర్మరాజు తన దూతలను పిలిచి అన్నాడు, ఒక అపరమైన చైతన్యం భూమిపై కదులుతోంది. అది నాకు చికాకు కలిగిస్తోంది. వాడు మానవుడేనా లేక పరమాత్మనా? తనదే చివరి మాట అనుకునే యముడు తన మనస్సులో తొలిసారిగా సందేహం కలిగించాడు. అతడి ధర్మాన్ని తనే ప్రశ్నించాడు. అతడు తన పర్యవేక్షక దూతను పంపాడు. వెళ్ళి చూడు, ఆ వ్యక్తి కనులకి చూస్తే భయం కలుగుతోందా? అతడు ఎవరినైనా పంపించాడా? మన దూతలను గుర్తించగలడా? దూతలు వెళ్లారు. శ్రీరాముడు అడవిలో తపస్సు చేస్తున్నాడు. తన శ్వాసనం మూగబోయేలా, ఆకాశమంతా పక్కకి నెమ్మదిగా గాలి ఎగిరేలా ఉంది. సమయం ఆగినట్టు ఉంది. దూతలు నిశ్శబ్దంగా రాముని సమీపానికి వచ్చారు. రాముడు కనులు మూసుకుని ఉన్నా అతడి హృదయం చూశారు. ఒకదానితో ఒకటి మాట్లాడారు. ఇతడిని చూస్తే మానవుడు అనిపించడం లేదు. మన హస్తాన్ని తాకకుండానే మన శక్తిని గ్రహిస్తున్నాడు. ఇతడిని చూస్తే మన ధర్మం తక్కువగా అనిపిస్తోంది. వారు తిరిగివచ్చి యముడికి నివేదిక ఇచ్చారు. ప్రభూ, అతడు మానవుడిగా లేదు. మన శక్తిని తలకిందలు చేసేవాడు. మనకోసం కదిలే సమయం లేదు అతనికి. అతడి దృష్టిలో నీకు స్థానం లేదు. ఆ మాటలు విని యమధర్మరాజు మొదటిసారి శ్వాస తీసుకోవడం మరిచిపోయాడు. అతడి లోకం అలజడి చెందింది. ఆకాశమంతా నిశ్శబ్దంగా మారింది. అతడి సింహాసనం కదిలింది. ఈ క్షణంలో అతడు తెలుసుకున్నాడు, ఇతడిని సమీపించలేను. ఇతడు నన్ను చూసి లేనివానిగా మార్చగలడు. అంతే. తన స్థానంలో కూర్చున్న యముడు తన చేతులు వణికాయి. చివరికి కళ్లల్లో అంధకారం ఏర్పడింది. శరీరం అలసిపోయింది. చివరికి అతడు కిందకి ఓరిగిపోయాడు. శవాసనంలో పడిపోయాడు. ఇది దేవతల కోసం మామూలు విషయం కాదు. ఇది సృష్టిలో చరిత్రను మార్చే ఘట్టం. ఎందుకంటే ఒక మనిషిని చూసి యముడు భయపడిన ఘట్టం ఇదొకటే. ఇది ధర్మానికి సమర్పించిన కథ కాదు. ఇది ధర్మాన్ని ప్రత్యక్షంగా చూపించిన కథ. శ్రీరాముడు తన తపస్సు పూర్తిచేసి కనులు తెరిచినప్పుడు తన ఎదురుగా పడిపోయిన యముడిని చూశాడు. ఒక చూపు చూశాడు. ఆ చూపులో అసూయ లేదు, కోపం లేదు. కేవలం ఓ అర్థవంతమైన ప్రశ్న ఉంది. నీ పని నీవు కొనసాగించు, కానీ ధర్మం ముందే నీ తల వంపాలి. అది చూసిన యముడు లేచి రెండు చేతులు జోడించి నమస్కరించాడు. వాడు తెలుసుకున్నాడు, ఇతడి ముందు నేను శూన్యం. నా ధర్మానికి మూలం ఇతడే. ఈ ఘట్టం మనకు ఏమి నేర్పుతుంది? భక్తితో జీవించేవాడిని భయం పట్టదు. ధర్మాన్ని నమ్మినవాడిని మరణం కట్టుకోలేదు. శ్రీరాముడిని మనం మదిలో నిలబెట్టుకుంటే మన జీవితం నిండి ఉంటుంది. మన అంతిమం కూడా పవిత్రం అవుతుంది. ఇది యముడిని మిగిలిపోయేలా చేసిన రామతత్వం. యముడు నమస్కరించాడు. వాడు లేచి నిలబడ్డాడు. కాని ఇప్పుడతడు తానే కాదు. తన స్వరూపాన్ని చూసి తాను ఎంతో చిన్నవాడినని గుర్తుపట్టాడు. ఒక్క చూపు, ఒక్క చూపుతో అంతా మారిపోయింది. తన నియమాలపైనే అతడికి ఇప్పుడు సందేహం. కారణం, ఆ తన నియమాలకి మూలం ఎవరో ఇప్పుడు తెలిసింది, శ్రీరాముడు. యముడు ఆ రోజు నిశ్శబ్దంగా ఉన్నాడు. తన లోకం యమలం సైతం కలవరపడింది. దూతలు వెనక్కి వెళ్ళిపోతూ శాంతంగా ఒక్కమాట చెప్పారు. ఆయన సమీపానికి మనం ఎందుకు వెళ్దాం? మనలో ఉన్నది శిక్ష, ఆయనలో ఉన్నది క్షమ. మన భయానికి ఆయనే అంతం. ఇంతకీ మనం అందరికీ ఈ కథను ఎందుకు చెప్తున్నాం? ఈ సంఘటనను గ్రహించడంలోనే మనకు జీవిత తత్వం తెలుస్తుంది. మనలో ఎంతోమందికి మరణం అంటే భయం. కాని భక్తి ఉన్నవారికి మరణం కూడా శుభంగా మారుతుంది.
అందుకే ధర్మాన్ని అనుసరించేవారిని యముడు హేళన చేయలేడు. శ్రీరాముని తత్వం ఇది. ఆయన మనకు చెప్పిన సందేశం: జీవితం ఒక ప్రయాణం మాత్రమే. ధర్మంగా ఉండటం వల్లే నీవు చరిత్రలో నిలబడగలవు. బలం వల్ల కాదు. నీవు ఎలా మెలుగుతున్నావో అది ముఖ్యమైంది. ఈ క్షణంలో మనం తెలుసుకోవాలి, యముడు భయపడ్డాడు ఎందుకంటే అతడు తన శక్తికి అంతం చూశాడు. ఆ అంతం రాముని తత్వమే. ఈ తత్వాన్ని అర్థం చేసుకున్న యముడు ఇకపై మరణాన్ని తీర్పుగా కాకుండా ఒక మార్గంగా చూడటం ప్రారంభించాడు. ప్రాణాన్ని తీసుకెళ్లే మార్గంలో భక్తిని అడ్డుకోవడానికి ప్రయత్నించలేదు. అది శ్రీరాముడి చూపువల్ల ఏర్పడ్డ మార్పు. ఒక గొప్ప ఉదాహరణ ఉంది. ఒక ముసలమ్మ రామా అని అన్నది చివరి ఊపిరిలో. ఆమె బుద్ధిలో రాముడు మాత్రమే. యమదూతలు ఆమెను తీసుకెళ్లే ప్రయత్నం చేయగా వారికి కనిపించింది ఆమె ఎదుట నిలబడ్డ రాముడు. వారు వెనక్కి వెళ్ళిపోయారు. ఎందుకంటే యమధర్మరాజు ఇచ్చిన ఆజ్ఞ, రాముని నామస్మరణ ఉన్న ప్రతి స్థలంలో మనం అడుగు పెట్టకూడదు. ఇంతటి ఘట్టానికి మూలం ఈరోజు జరిగిన సంఘటనే. యముడు భయపడ్డరోజు. ఈ ఘట్టం అనంతమైన ఔన్నత్యాన్ని కలిగి ఉంది. ఎందుకంటే ఈ సంఘటన తర్వాతే ధర్మానికి ఒక రూపం ఏర్పడింది. రాముని రూపం తన రూపంలో ధర్మాన్ని తీసుకురావడం మొదలుపెట్టింది. ఇక మానవులకి ధర్మం అనేది పుస్తకాలలో కాదు, ఉపదేశాలలో కాదు, కనబడే రూపంలో ఉంది. అది రాముని రూపం. శ్రీరాముడు తన తపస్సు పూర్తిచేసి యముని మాటలు వినకుండా ఒకసారి నవ్వాడు. ఆ నవ్వులోనే తత్వం ఉంది. నువ్వు నీ పని చేసుకో, ధర్మాన్ని కించపరిచకు. ఆ రోజుతో శబ్దం చేసిన యముడు మౌనంగా మారిపోయాడు. తన మదిలో ధర్మం ముందు తల వంచాలి అనే మాట ఎప్పటికీ ముద్రించుకున్నాడు. ఇది చరిత్రలో రాసుకోబడని ఘట్టం, కాని వేదాంత గూఢార్థం ఉన్న ఘట్టం. ఇది భయమీద విజయంగాంచిన ధర్మగాథ. ఇది రాముని తత్వంలో తలదాల్చిన యముని పరాజయం కాదు, తత్వాన్ని అంగీకరించిన శ్రేష్ఠ గమనము. మనం భయపడతామే కాని మనము ఒకరోజు అంతిమానికి చేరతాం. ఆ రోజు మన హృదయంలో Sri Rama అనే పేరు ఉన్నదైతే యముడు శిరసు వంచి ఓ రామభక్తా ఓ స్వాగతం అన్నట్టు ఉంటాడు. కారణం, శ్రీరాముని నామం ముందు యముడే దిగజారిపోయిన రోజు. ఇది అదే అద్భుత ఘట్టం.
సంగీతం క్రమంగా ఫేడవుతూ, ఇది కేవలం ఒక కథ కాదు, ఇది ఒక జీవనమార్గం. భయాన్ని ప్రేమగా మార్చే పవిత్రగాథ. మన జీవితాన్ని రాముని తత్వానికి అంకితం చేస్తే మరణం కూడా మౌనంగా నమస్కరిస్తుంది. ఈరోజు మీరు విన్న ఈ గాథ మీ హృదయాన్ని నిండచేస్తుంది. అది యముడి భయం కాదు, మన ధర్మంపై నమ్మకాన్ని ఏర్పరచే దివ్యదర్శనం. జై శ్రీరామ్.